హలో ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో మటన్ కర్రీ రెడీ చేసే విధానం చూద్దాం. ఫస్ట్గా ఉడికించిన ఎర్రగడ్డలు తర్వాతకి వేసుకొని మళ్ళీ మటన్ కలుపుదాం. దాంట్లో కలిపిన తర్వాత కొద్దిసేపు ఉడికినిద్దాం.
మొత్తం దీంట్లో
దాంట్లోకి తగినంత ఉప్పు, అలాగే మసాలా, పసుపు అంతా వేసి బాగా వేగించి దాంతో గంటితో కలిపి ఉడకబెట్టాలి.
ఉప్పు
బాగా ఉడికించేసి బాగా గల్దిప్పి ఉప్పు కారం అంతా వేసి దాంట్లోకి తగినంత నీళ్ళు పోసి ఉడకబెట్టాలి.
కావాలంటే తక్కువ అయితే వేసుకున్నాము నీళ్ళ నేను.
మరి కొద్దిసేపటి తర్వాత ఇలా ఉడుకుతుంది. ఇలా ఉడికిన తర్వాత మటన్ మసాలా పొడి వేయాలి. వేసి బాగా ఉడికించాలి.
ఇట్లా
ఉడికించిన తర్వాత బాగా కలిదిప్పాలి. అలాగే మూత పెట్టి ఉడికించాలి. అలా కొద్దిసేపు చేసిన తర్వాత మటన్ కర్రీ రెడీ.
బాబా సూపర్ ఉంది.